Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. sankranti రోజు ఎలాంటి దానాలు నిర్వహిస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు, అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు, గ్రహదోషాల నుంచి సులభంగా బయటపడచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మకర sankranti అంటే దానాలకు ప్రాధాన్యత ఉన్న రోజు. మకర sankranti రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇవ్వవలసిన దానం పెరుగు దానం. ఇంటి యజమాని కానీ, ఇంటి యజమానురాలు కానీ, ఇంట్లో ఉన్న పిల్లలు కానీ ఎవరైనా సరే బ్రాహ్మణుడికి లేదా పేదవాళ్ళకి లేదా పని వాళ్ళకి మీ చేత్తో ఒక పెరుగు ప్యాకెట్ దానం ఇవ్వండి. sankranti రోజు పెరుగు దానం ఇస్తే సంవత్సరం పాటు ఆర్థిక ఇబ్బందులు ఉండవు. దీనికి ప్రమాణం మహాభారతం. మహాభారతంలో ద్రోణాచార్యుడి భార్య పేరు కృపి. ద్రోణాచార్యుడి భార్య కృపి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో దూర్వాస మహర్షి కృపి దగ్గరకు వచ్చి sankranti రోజు పెరుగు దానం ఇమ్మని చెప్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడి భార్య అయిన కృపి sankranti రోజు పెరుగు దానం ఇస్తుంది. పెరుగు దానం ఇచ్చినప్పటి నుంచి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ద్రోణాచార్యుల వారికి ఉన్న ఇబ్బందులన్నీ పోయాయని, ఆర్థికంగా ఎలాంటి లోటు లేదని మహాభారతంలో చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి ప్రమాణం మహాభారతం. sankranti రోజు పెరుగు ప్యాకెట్ దానం ఇవ్వండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడండి, వృధా ఖర్చులు తగ్గింపజేసుకోండి, అప్పుల సమస్యలు అధిగమించండి. అలాగే sankranti రోజు ఇవ్వవలసిన ఇంకొక అద్భుతమైన దానం కూష్మాండ దానం. కూష్మాండ దానం అంటే గుమ్మడికాయ దానం. గుమ్మడికాయలో కూడా మామూలు గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అని రెండు రకాలుగా ఉంటాయి. sankranti రోజు మామూలు గుమ్మడికాయ కానీ బూడిద గుమ్మడికాయ కానీ ఏదైనా సరే దానం ఇచ్చుకోవచ్చు. ఏ గుమ్మడికాయ దానం ఇచ్చినా దోషం లేదు. ఎందుకంటే శ్రీమన్నారాయణమూర్తి వరాహ రూపంలో హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూమిని sankranti రోజు ఉద్ధరించాడు. sankranti రోజు గుమ్మడికాయ ఎవరికైనా దానం ఇస్తే సమస్త భూమండలాన్ని విష్ణుమూర్తికి దానం ఇచ్చిన ఫలితం కలుగుతుందని వరాహ పురాణంలో చెప్పడం జరిగింది. అంటే ఈ విశ్వాన్నే, ఈ భూమండలాన్నే సాక్షాత్తు విష్ణుమూర్తికి దానం ఇచ్చిన ఫలితం కలగాలంటే sankranti రోజు ఎవరైనా బ్రాహ్మణుడికి గుమ్మడికాయ దానం ఇవ్వాలి. గుమ్మడికాయ బ్రాహ్మణుడికి దానం ఇస్తే సమస్త భూమండలాన్ని విష్ణువుకు దానం ఇచ్చిన ఫలితం కలుగుతుంది. దానివల్ల నరఘోష తొలగిపోతుంది, దిష్టి పోతుంది, ఎదుటి వాళ్ళ ఏడుపులు, కనుదిష్టి, శత్రుబాధలు ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే sankranti రోజు గుమ్మడికాయ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలాగే sankranti రోజు ఆహారంలో గుమ్మడికాయ స్వీకరించాలి.
కూష్మాండే బహుబీజాని బలపుష్టి ప్రవర్ధనం అంటుంది శాస్త్రం. అంటే ఎవరైనా సరే sankranti రోజు గుమ్మడికాయ కూర తింటే సంవత్సరం పాటు అనారోగ్య సమస్యలు ఉండవు. ఆరోగ్యపరంగా అద్భుతమైన బలము తేజస్సు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే sankranti రోజు ఇంకొక దానం కూడా చెప్పారు. అదేంటంటే ఆవు బొమ్మ నువ్వులతో పాటు శివాలయ ప్రాంగణంలో దానం ఇవ్వాలి. ఆవు బొమ్మ కానీ ఆవు ఫోటో కానీ నువ్వులతో పాటు శివాలయ ప్రాంగణంలో దానం ఇస్తే కూడా సంవత్సరం పాటు మీ మనస్సులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అందుకే sankranti రోజు శివాలయ ప్రాంగణంలో ఆవు బొమ్మ లేదా ఆవు ఫోటో నువ్వులతో పాటు దానం ఇచ్చేటప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, ధేనుం తిలమయీం రాజన్ దద్యాత్ యశ్చోత్తరాయణే సర్వాన్ కామన వాప్నోతి విందతే పరమం సుఖం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, ధేనుం తిలమయీం రాజన్ దద్యాత్ యశ్చోత్తరాయణే అంటే సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించిన మకర sankranti రోజు నువ్వులతో పాటు ఈ ఆవు బొమ్మను దానమిస్తున్నాను. సర్వాన్ కామన వాప్నోతి విందతే పరమం సుఖం అంటే మనస్సులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలి, అన్ని సుఖాలు సంవత్సరం పాటు కలగాలి అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ శ్లోకం చదువుకుంటూ దానమిస్తే చాలా మంచిది. శ్లోకం చదవలేకపోయినా ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ శివాలయ ప్రాంగణంలో ఆవు బొమ్మ లేదా ఆవు ఫోటో నువ్వులతో పాటు బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. సంవత్సరం పాటు మనసులో ఏ కోరికలున్నా ఆ కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. కాబట్టి పెరుగు దానం ఇస్తే ఆర్థిక ఇబ్బందులు పోతాయి, గుమ్మడికాయ దానం ఇస్తే నరపీడ శత్రుబాధలు పోతాయి, ఆవు బొమ్మ నువ్వులతో పాటు దానం ఇస్తే మనసులో ఉన్న కోరికలన్నీ సంవత్సరం పాటు వెంటనే నెరవేరుతాయి. ఈ దానాలు sankranti రోజు ఇచ్చుకోండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.